రేట్లు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నాయన్న ప్రజెంట్?
మన ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గేదెలు 90 నుంచి 1,40,000 దాకా ఉన్నాయి అన్నప్పుడు.
90 నుంచి లక్ష.
గేదె గురించి తెలిసిన వాళ్ళు తీసుకొచ్చుకొని సెలెక్ట్ చేసుకొని ఇందులో గేదెలు ఒకవేళ 5 గొనులు ఉంటారు, 4 గొనులు, 2 గొనులు ఉంటారు, తీసుకొని మమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటే మీ రేటు అంటే మీరు చెప్పిన రేట్ ఏమి ఇచ్చారు కదా, 10,000 రేట్లో డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే అన్న. 10,000 అటు ఇటు మార్జిన్ మాట్లాడు.
ఆంధ్ర తెలంగాణ ప్రజలకు నమస్కారం అన్న. మాది జగదీష్ డైరీ ఫామ్, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా అన్న.
జగదీష్ డైరీ ఫామ్ అన్న,
మాది రాజమండ్రి దగ్గర జగ్గంపేట.
రాజమండ్రి దగ్గర జగ్గంపేట అన్న.
మన దగ్గర 360 రోజులు కూడా ముర్రా జాతి, జఫర్బాడి క్రాసింగ్, జఫర్బాడికి ముర్రా జాతి అన్నీ ఉంటాయి అన్న మా దగ్గర.
ఓకే అన్న. ప్రజెంట్ ఎన్ని గేదెలు ఉన్నాయన్న మన ఫామ్లో?
ఇప్పుడు మన ఇంట్లో ప్రజెంట్ మన దాంట్లో 10 గేదెలు ఉన్నాయి అన్న ఇప్పుడు అన్న.
10 గేదెలు ఉన్నాయన్న. అన్ని సూడి గేదెలేనన్న?
అందులో ఈయన శివుడి కూడా ఉన్నాయన్న మన దానికి.
సూడి పాడి కూడా ఉన్నాయన్న.
రెండు రకాలు ఉన్నాయన్న.
ఓకే అన్న. ప్రజెంట్ అయితే ఒకసారి చెప్తారన్న వీటి గురించి ఒకసారి.
సూర్యాన్న గేదెలు చూపించన్న. 13 లీటర్లు అవుతుందండి ఇది.
రోజు మీద 13 లీటర్లు అన్న.
అదే 6, 6.5 అవుద్ది అన్న పూటకి.
ఓకే అన్న.
అదే చూడండి గేదె.
అన్న ఇది బ్రీడ్ ఏమొస్తుంది అన్న? ఇది
ఇది గ్రేడెడ్ అవుతుందండి, ఇది గ్రేడెడ్ అండి ఇది.
గ్రేడెడ్ ముర్రా అన్న. ఓకే, చూసుకోవచ్చండి. ఇది గ్రేడెడ్ ముర్రా. రోజు మీద అయితే 13 లీటర్లు అయితే అన్న అయితే చెప్పడం జరుగుతుంది.
ఇది చూడన్న,
ఇదన్నా
ఇది మిన్ని గేదె అన్న. ఇది మిన్ని అండి.
మిన్నీ అన్న,
ఇది రోజుకి 20 లీటర్లు వద్దండి, రోజుకి పాలు 20 లీటర్లు అన్న.
రోజు మీద 20 లీటర్లు అవుద్దన్న.
దీని బాడీ యాంగిలేజ్ చూడండి, మన బాడీ ఎంత బాడీ ఉంటుందో గేది.
ఇది చూసుకోవచ్చండి. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చండి. హెవీ సైజ్ అండి,
ఏపీ సైజు పొడుగు బాడీ అని అంత ఉంటుందన్న.
చూసుకోవచ్చండి. హెవీ సైజ్ అండి. ఇది మిన్నీ అన్న. ఇది డెలివరీ అయిందన్న?
మిన్ని జాతి అన్న ఇది.
ఇది ఇంకే 4-5 రోజులు పడుతుంది అన్న డెలివరీ అవడానికి.
ఇంకా డెలివరీ అవ్వలేదండి ఇది, ఒక 4-5 రోజుల్లో అవుద్ది. అదన్న.
ఓకే అన్న.
ఇప్పుడు ఇది గేదె మామూలుగా పాలు పిండాకైతే 20 లీటర్లు అవుతుంది ఇది. ఈ ముర్రా జాతి అయితే 15, 14 అవుతుంది అన్న.
20 లీటర్లు అవుతుంది.
ఈ జాతి ఎక్కువ అవుద్ది అన్న.
ఓకే అన్న. ఓకే అన్న. మిన్నీ అనేటప్పటికి
ఈ జాతి ఎంత క్వాలిటీ పొడుగు బారు అని ఉంటుంది అన్న గేదె జాతి.
చూసుకోవచ్చండి. సైజు కూడా హెవీ సైజ్ అండి.
ఇది ముర్రా అన్న. ఇది చూడండి అన్న, ఇది కూడా ముర్రా.
ముర్రా అన్న ఇది
ఇది ముర్రా అన్న. పాలు తీస్తాం ఆల్రెడీ ఇప్పుడు. అలాగే పక్క ఇలాగా
అలా ఉంచులే అన్న.
ఇది ముర్రా జాతి అన్న. ఇది పాలు తీస్తాం ఇప్పుడు ఆల్రెడీ.
ఓకేనా.
ఇది పూటకారు అవుతుందండి. ఇది పూటకారు అవుతుందండి.
పూటకు ఆరన్న.
రోజుకి వచ్చి 12 లీటర్లు అన్న.
ఇది ఎన్ని లాక్టేషన్ అన్న? ఇది రెండో ఈత అండి.
ఇది రెండు ఈత అన్న. ఇది రెండు ఈత అన్న. ఇది రెండు ఈత అన్న. ఇది ముర్రా జాతి అన్న.
ఓకే అన్న. ఓకేనా.
ఇది ముర్రా జాతి రెండు ఈత. ఇది 10 లీటర్లు అవుతుందండి రోజుకి వచ్చి. పక్క రోజుకి 10 లీటర్లు అవుతుంది, 7 7 అవుతుందండి.
రోజు మీద 14 లీటర్లు అన్న. ఇంకా ఎన్ని రోజులు పడుతుంది అన్న ఇది?
అబ్బాయి ఈయన ఇది కూడా అన్న.
డెలివరీ అయిపోయింది అన్న ఇది?
పాలు తీస్తాం ఇప్పుడు అంతలేదు ఆల్రెడీ దాకా పాలు తీస్తాం గంట క్రితం.
ఓకే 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 అన్న. ఆల్రెడీ డెలివరీ ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ అయ్యి?
3 రోజులు అవుతుందండి ఇవాళకి.
3 రోజులు అవుతుందంటండి.
అదండి.
చూసుకోవచ్చండి. రోజు మీద అయితే 14 లీటర్లు అన్న అయితే గ్యారంటీ అని చెప్పేసి అన్నారండి. అన్న, మన దగ్గర పాడి గేదెలు కొన్న రైతులకి మీరు ఏ విధమైన గ్యారంటీలు ఇస్తారన్న?
మన దగ్గర పాడి గేదెని కొంటే అన్న 2-3 పూలు తీసుకొని తోకలమని అన్న.
ఓకేనా. మన దగ్గర 2-3 పూటలు.
ఇప్పుడు మన రూమ్ హాస్పిటల్ ఉంటుంది, రూమ్లో ఉండొచ్చు.
ఓకేనా.
ఇవాళ వస్తే సాయంకాలం పొద్దున్న మళ్ళీ మన సాయంకాలం తీసుకుని తోకలొచ్చు అన్న.
2-3 పూటలు కూడా మీరు పాలు చెక్ చేసుకోవచ్చు.
తీసుకుని తోలొచ్చు అదే సూర్యదనుకో గుడ్ల మైకి రొమ్ముకి పూసి ఉంటాను, 20 రోజులు గ్యారంటీ ఇస్తాం. ఇప్పుడు పాడి గేదైనా సరే ఈయన 20 రోజుల్లో పాలు ఎత్తుకోదు, 20 రోజులు గ్యారంటీ ఇస్తాం గేదెకి పాలకి.
అవునన్న, అవును.
అందులో ఏ తేడా పడిచినా మందే పూసి.
ఓకే అన్న. ఓకే అన్న.
అదన్న పూసి అంటే ఈ మన అన్న మాత్రమే ఆడికి వెళ్ళాక తేడా వచ్చి ఒక పాలు తక్కువ అయినా రొమ్ము అని ఇలా పోపలైనా వస్తే రేపటి గేమ్ తీసుకుంటామన్నా ఇరవై గేమ్ తీసుకుంటాం అన్న.
పూజ అంటే ఏంటన్నా, ఏమి ఇస్తారు మీరు? ఓకే అన్న. ఈ గేదెని మార్చి.
ఓ పక్క కిరాయి మనం పెట్టుకుంటాం,
ఓకే అన్న. ట్రాన్స్పోర్ట్లో కూడా పక్క మీరు పెట్టుకుంటారు, ఆ గేదె ప్లేస్లో మళ్ళీ గేదెని అయితే మార్చేస్తారు.
మేము పెట్టుకుంటాం అన్న. వాళ్ళకి గేమ్ ఇస్తామన్న, మా ఇస్తామన్న.
ఓకే అండి. అన్న అయితే చెప్పడం జరుగుతుందండి, మీకు ఏ విధమైన ఇబ్బంది కలిగినా 20 రోజుల పాటు మేమైతే గ్యారంటీ అయితే ఇస్తామని చెప్పేసి అన్న చెప్పడం జరుగుతుంది.
అది
ఇప్పుడు రేట్ల విషయానికి వస్తానా, మన ఫామ్లో రేట్లు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నాయన్నా ప్రజెంట్?
మన ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గేదెలు 90 నుంచి 1,40,000 దాకా ఉన్నాయి అన్నప్పుడు, 1,40,000 వరకు ఉన్నాయి.
90 నుంచి 1,40,000 వరకు ఉన్నాయన్న.
ఇప్పుడు రైతులు మోసపోకుండా
అన్న చెప్పండి అన్న.
ఏవో ఆగాకుండా వాళ్ళని గేదె గురించి తెలిసిన వాళ్ళని తీసుకొచ్చుకొని సెలెక్ట్ చేసుకొని ఇందులో గేదెలు ఒకవేళ 5 గొర్రెలు ఉంటారు, 4 గొర్రెలు, 2 గొర్రెలు ఉంటారు, తీసుకొని మమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటే మీ రేటు అంటే మీరు చెప్పిన రేట్ ఏమి ఇచ్చారు కదా, 10,000 రేట్లో డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే అన్న. 10,000 అటు ఇటు మార్జిన్ మాట్లాడుకోవచ్చు అన్న.
ఇప్పుడు ఈ గేదె ఉందన్న మేము 1,20,000 1,25,000 చెప్తాం, ఓ 1,00,000 1,10,000కు లేకపోతే 95,000 అలా ఇస్తామన్న.
ఓకే అన్న. ఓకే అన్న.
అంటే 10,000 డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే అన్న. ఓకే, అయితే మాట్లాడుకోవచ్చు అండి.
అదే రేటు ఫిక్స్ ఏం కాదు కదా రేట్లు.
రేట్లు అయితే ఫిక్స్డ్ కాదని అన్న అయితే చెప్పడం జరుగుతుంది.
మీరు మామూలుగా తెలిసిన వాళ్ళు తీసుకొచ్చుకొని గేదెని సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చాను రేటు ఇందులోని తెలిసిన వాళ్ళని.
ఓకే అన్న. వాళ్ళ ఫ్యామిలీస్లో తెలిసిన అవగాహన ఉన్న వాళ్ళని తీసుకొని వచ్చి గేదెలను అయితే కొనుగోలు చేస్తే.
అది ఇప్పుడు మయంగా బ్రోకర్లు వచ్చి బోల్ తిరుగుతాయి అని అన్నీ చెప్పకూడదు మనం.
ఓకే అన్న. ఓకే అన్న.
ఈ మధ్యలో చెట్లు లేని కూడా ఇడేలు తీసుకొని పెట్టుకున్నారన్న, ఇంకన్నీ మనం చెప్పకూడదు.
ఓకే అన్న. అలాగే అన్న.
మీరు గేదెలు కొనుక్కునండి ఎవరన్నా సరే వీడియో కాల్ చేసి గేదెలు చూపించుకున్నాను ఇక్కడ.
ఓకే అన్న.
ఆ గేదెలు చూసిన తర్వాత అప్పుడు రమ్మనన్న, రావాలా రైతులు అంతే, అదే రావాలా.
ఓకే అన్న. వీడియో కాల్లో గేదెలను అయితే చూసుకొని అప్పుడు క్వాలిటీని బట్టి అక్కడ ఉన్నటువంటి గేదెలను బట్టి మీరు డైరెక్ట్గా ఫామ్లోకి వస్తే కనుక రేట్లు గేదెల రేట్లు తగ్గుతాయి అంటున్నారన్న.
మేము డైరెక్ట్ వీడియో కాల్ మీకు రేటు తగ్గిద్ది.
ఓకే అన్న.
ఇప్పుడు అకౌంట్ ఫోన్ చేస్తారు, ఎవరికో బ్రోకర్లు చేస్తున్నారు, చెట్లు లేని వాళ్ళకి వీడియోలకి వచ్చేస్తున్నారు, వాళ్ళు మా చెట్లకి తీసుకొస్తారు.
ఓకే అన్న. ఓకే అన్న.
ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి 10-20 చెట్లు ఏం లేవన్నా మన ఏరియాలో ఉన్నాయి, కట్టుకుంటే ఒక 7-8 చెట్లు ఉంటాయి.
ఓకే అన్న.
ఇందులో ఉన్నవాళ్ళు ఊటి ఊళ్ళు పెట్టేవాళ్ళు అయితే 10-30 మంది ఉన్నారు. ఇంకన్నీ మనం చెప్పకూడదు, ఇంకంతే. ఇంకా కవర్ చేస్తే రైతులు తెలియలేదు అంతా.
ఓకే అన్న. అయితే మీరు నేరుగా అవగాహన ఉన్న మీ ఫ్యామిలీస్లో ఎవరైతే అవగాహన ఉంటుందో వాళ్ళని తీసుకొని డైరెక్ట్గా నేరుగా మా ఫామ్కి వస్తే గేదెల దగ్గర రేట్లు అయితే తక్కువ అయితే ఉంటాయని చెప్పేసి అన్న అయితే చెప్పడం జరుగుతుందండి.
అది తగ్గిస్తాను.
అన్న ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మన దగ్గర ఒక 5 గేదెలు కొంటే మీరు ఏ విధమైన?
ట్రాన్స్పోర్టేషన్ అంటే 2-3 కొంటే డీజిల్ మేము వాళ్ళు పెట్టుకోవాలంటే బండి బండి మేము ఇస్తాం.
ఓకే అన్న.
ఒక 5 కేజీలు 4 కేజీలు దాటి కొంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తాం. మనిషి వచ్చి దింపి వస్తాడు.
ఓకే అన్న.
ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు కూడా.
ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అయితే మనకి అవైలబిలిటీ ఉంటుంది. అన్న అయితే ధీమాగా అయితే మేమైతే అన్ని విధాల గ్యారంటీలు అయితే ఇస్తున్నాం అని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి.
ఇగో ఇది గంట అవుతుందన్న ఇది.
గంట అవుతుందన్న.
ఇది కూడా పాలు ఇప్పుడు పిండేమో పేదోడు అన్నది.
ఓకే అన్న. ఇది పేదోని పెట్టిందన్న లేకపోతే పేదోడనన్న?
ఇదిగో ఇదిగో
చూసుకోవచ్చండి. ఒక గంట అయితే డెలివరీ అవుతుందటండి. అయ్యి పేదోడిని అయితే పెట్టింది.
పాలు రెండే అవుతుంది. ఇది కూడా
ఓకే అన్న. జున్నుపాలు ఎన్ని అయిందన్న ఇది?
ఇన్ని పాలు 6 లీటర్లు అయిందండి.
6 లీటర్లు అయిందన్న. మనకి ఇది పూర్తిగా పాలు అవ్వడానికి మనకి ఎన్ని గ్యారంటీ ఇస్తారన్న మీరు?
ఇది ఒక 6.5 6 లీటర్లు పూసిస్తాం అన్న.
రోజు ఒక పూట మీద 6.5 6 12, 13 అయితే మీరు గ్యారంటీ ఇస్తారన్న.
రోజుకి వచ్చి 12-13 లీటర్లు పూసిస్తాం. ఇప్పుడు కానీ ఇప్పుడు ఈ నిర్ణయం పాలు ఇవాళ దున్నిపాలు తీసాం, ఓ 4-3 రోజులు పెద్ద పాలు అవుదన్న.
ఓకే ఓకే అన్న. ఓకే అన్న.
అక్కడి నుంచి మామూలు పాలు పట్టాక నుంచి దానం పెట్టుకుంటే అలా ఆటోమేటిక్గా పెరుగుతాను.
పెరుగుతాయన్న.
ఓ 15 రోజులు, 15 రోజులకి, 15 రోజులు, 10 రోజులు పైన దాటితే అది ఎన్ని పాలు ఇస్తే అన్ని పాలు 15 రోజులకి మొత్తం.
ఎన్ని రోజులు అలా ఎన్ని రోజులు పెరుగుతాయన్న? 15 రోజులకి మనం అన్న. ఓకే అన్న. 15 రోజుల తర్వాత ఎన్ని అయితే పాలు వస్తుంది ఇంకా ఫైనల్గా అదే అన్నీ వస్తుంది, అన్నీ వస్తుంది అన్న.
ఇంకా అదే అన్న అంతే. ఈయన తర్వాత అదే తోలిపట్టు ఉందనుకో 20 రోజులు 10 రోజులు పడుతుంది పాలు తోలిపట్ట అయితే.
ఓకే అన్న. 20-10 రోజులు కూడా పడుతుందన్న తొలిగడ్డ.
ఇది చూడండి, ఇది రెండు ఎత్తండి, మీ పాలు తీసుకుంటూ ఇది మామూలుకి మొరంది.
ఇది బ్రీడ్ ఏంటి అన్న ఇది?
ఇది అది ఒకటే గ్రేడ్ అండి మొత్తం మొరాలు.
ఓకే అన్న. ఓకే అన్న.
అది ఒకటేనేమో మిన్ని అన్ని మొర జాతర, మొత్తం అన్ని మొర జాతర ఎన్ని ఉన్నాయండి.
మిన్నీ అన్న.
అది రెండు తప్ప ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గేదెల్లో ఉన్నాయండి మొర జాతి.
ఓకే అన్న. ఓకే అన్న. ప్రజెంట్ ఉన్న గేదెలు అయితే టాప్ క్వాలిటీ గేదెలు అయితే జగదీష్ డైరీ ఫామ్లో అయితే సేల్కి అయితే ఉన్నాయండి.
పాలు ఇది రెండు ఎత్తండి. ఇది పాలు తీస్తాం ఇప్పుడు ఏం కాపాడవు, పాలు తీస్తాం కదా.
రెండో అయితే అన్న. ఓకే అన్న. ఓకే,
ఇదిగో రెండు ఎత్తండి. ఇది
చూసుకోవచ్చండి. హెవీ సైజ్ గేదెలు అయితే ఉన్నాయండి.
చూడండి,
అన్న ఏం చెప్తున్నాడంటే మీరు గేదెలు కొనడానికి వచ్చినప్పుడు డైరెక్ట్గా వీడియో కాల్ చేసి లేదా మీ ఫ్యామిలీలో గేదెల మీద అవగాహన ఉన్న వాళ్ళని తీసుకుని వస్తే మీరు ఏ విధమైన మోసాలు జరగకుండా డైరెక్ట్గా మాతో మాట్లాడుకున్నట్లయితే మీకు గేదెల దగ్గర రేట్లు తగ్గి ఉంటాయని చెప్పేసి అన్న అయితే చెప్పడం జరుగుతుందండి.
ఇది రెండు ఎత్తండి. ఇది ఇంకా ప్రెగ్నెంట్ అండి.
ఇది రెండో అయితేనన్న.
ఇది ఒక వారం అలా పడుతుంది.
ఎన్ని రోజులు పడుతుంది ఇంకా మనకి డెలివరీ అవడానికి?
ఇది
ఇంకా వారం టైం ఉందన్న ఇది.
కాదు వారం పడుతుంది.
హే
ఇది ఊరు మొరం జాతి కూడా కొమ్ము కూడానే రింగు బుర్రలో రింగు.
చూసుకోవచ్చు అన్న, ఇది చూసుకోవచ్చండి. నెంబర్ 1 రింగ్ అండి,
అది
ప్యూర్ ముర్రా.
ఇవాళ రైతులు పాడకూడదని, రైతులు బాగుంటే మనం బాగుంటాం. ఇప్పుడు రైతులు మంచిదాన్ని రెండు నాట్లు ఇచ్చాం మంచి, ఆ పక్కన రైతులు పలానా దగ్గరికి వెళ్ళరా బాబు, కొనుక్కోరా, బాగున్నాయి రేట్లు, మనకి నచ్చినట్టు ఇస్తున్న రేట్లు మీరు కూడా మనం బాగున్నాయని చెప్పుకోవాలి.
ఓకేనా. అవునన్న, అవును అవునన్న, అంతే కదా.
మాకు అది కావాలి.
ఇప్పుడు మీరు మీకు వచ్చిన రైతులకు మీరు
మాకు ఇవాళ ఏదో గేలు కొని ఇచ్చేసాం, వెళ్తున్నాడు పోవడానికి ఇక్కడ పాడైపోతే మనకేమొస్తుంది?
అవునన్న మనం
వాడికి ఇచ్చే వాటిని మంచి వాటిని ఇస్తే రేపు పొద్దున్న నలుగురు చెప్పుకుంటాడు, నలుగురు మళ్ళీ పంపుతాడు వాడికి. అది కావాలి మాకైతే.
అవునన్న పలానా జగదీష్ డైరీ ఫామ్లో మంచి గేదెలు ఉన్నాయని చెప్పేసి చెప్పడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పేసి మేము.
అదే యాత్ర పోతే మోసాలు ఎన్నా చేస్తాం మోసం. ఇది మాది యాత్ర లే వ్యాపారం కాదు.
ఓకే అన్న.
మా తాత మా నాన్నగారు నేను ఇదే పని ఇప్పటికి. నా తర్వాత కూడా మా ఇంకెలాగో మా ఊరు కుర్రోడు ఉండవు ఇంకంతే అన్న.
అవునన్న, అవును.
అది ఇప్పుడు మనకే ఏది అనుభవం ఉంది.
ఓకే అన్న.
మన నాకు 85లో వచ్చిన గేదెలోకి నేను ఇప్పుడు 40 సంవత్సరాలు వచ్చినది.
ఓకే అన్న.
నాకు అనుభవం తెచ్చు గేదెలు అంటే ఏదో నాగంలో ఏదో చెప్పేస్తారు. ఇంకా ఇవాళ గడ్డి పరగ కొనేవాడు కూడా గేదెలు కొనే మార్చేస్తాను. గడ్డి పర ఒంగోలు గడ్డి కొనేది ఇవాళ కొంచెం మంది వాళ్ళ గురించి మనం చెప్తాం, ఏం చెప్తాం.
ఓకే అన్న.
కానీ
ఓకే అన్న. ఓకే అన్న. అన్న అయితే చెప్తున్నాడు తొలిపడ్డ అన్న ఇది.
తోలిపట్టాను ఇది తోలిపట్ట
ఇది ఇంకా ఎన్ని రోజులు పడుతుందన్న డెలివరీ అవడానికి? ఇది వారం ఉంటుందన్న.
ఇది ఒక వారం ఉంటుంది. ఇది ఒక వారం ఉంటుంది.
అన్న తొలిపడ్డ ఒకటే ఉందన్న మన ఫామ్లో.
ఇది ఒకటి ఉందండి తోలిపట్ట.
అంటే సాధారణంగా తొలిపట్టలు ఎందుకు తీసుకురావన్న మీరు ఫామ్లోకి?
తొలిపట్ట అంటే కొంచెం భయపడతారు రైతు, ఏమన్నా రొమ్ములు వాపులు వస్తాయి, ఈ ఏమన్నా మన మాటలేస్తాయి.
ఓకే అన్న.
కానీ ఒకటి ఉంది, దీనికి చూడి మీద 5 నెలలు చుమ్ముడు ఒకటి, 7 నెలలు చుమ్ముడు ఒకటి ఇంజక్షన్ ఉంటుంది అన్న.
ఓకే అన్న.
ఆ ఇంజక్షన్ రెండు చేయించుకుంటే వాపులు రావు, పొదువు వాపులు రావు అన్న.
ఓకే అన్న, పొద్దువాపులు రావండి.
అంటే రైతులు కొంతమంది తెలుసు, కొంతమంది తెలీదు.
అవునన్న అవును.
ఇప్పుడు మనం అయితే చేయించాం, మనం అయితే చేయించాం,
ఓకే అన్న. అలా అవగాహన లేని రైతులు ఎవరన్నా అడిగితే మీరు సలహాలు చెప్తారన్నా?
తెలియని వాళ్ళు
మీ ఫామ్ నుంచి గేదెలు కొని ఒకవేళ వాళ్ళకి ఏదైనా సలహా కావాలంటే మీరు మళ్ళీ వాళ్ళకి మీ
ఇస్తామన్నా. ఇప్పుడు గేదెలు ఇచ్చాం కొన్నా ఎలా అన్న, ఎలా అక్కడ దింపిన దాకా మన ఫోన్ టచ్లో ఉంటాం, అవి పాలు ఎన్ని పాలు అన్ని టచ్లో ఆడు ఏం మాట్లాడినా మనం సమాధానం చెప్తాం.
సమాధానం చెప్పి వాళ్ళకైతే సలహాలు సూచనలు ఇస్తారన్న.
మరి ఆగం వెళ్ళాలి కదా. నాకు కొంతమంది తెలియని వాళ్ళు వస్తారు, గేదెలు దాని ముందు తెలియని వాళ్ళు ఏదో చదువుకున్న కుర్రోళ్ళు వచ్చి మామూలు ఏదో గేదెలు ఏదో ఫారం పెట్టేద్దాం అది పెట్టేద్దాం ఏదో తెలుసు కొన్ని పెట్టేస్తారు.
ఓకే అన్న. అవునన్న. ఓకే అన్న.
ఎలా రైతు వచ్చారన్న ఎలా అక్కడ మన తెలంగాణ నుంచి వచ్చి నాకు 20 గేదెలు పెట్టుకుంటామన్నా అన్నారు.
తెలంగాణ నుంచి అన్న. ఓకే అన్న. ఓకే అన్న.
సరే పెట్టుకుంటే 20 గేదెలు ఎందుకన్నా ముందు 10 5 5 పెట్టుకో, 20 ఒకేసారి ఒకేసారి అక్కడ పాలుగా ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఆ కావం లేకపోతే గడ్డి ఇప్పుడు వేసారంట 20 గేదెలు కొనేస్తారు ఇప్పుడు వచ్చి.
ఓకే అన్న. ఓకే అన్న.
ఇంకా అలా కాదన్నా 5 గేదెలు వేసేయాలని చెప్పి 5 గేదెలు ఇచ్చామన్నారు.
5 గేదెలు ఇచ్చారన్న.
అదే ఇవాళ పొద్దుట
ఓకే అన్న. అయితే 30 ఎవరైనా అయితే 30 గేదెలు అడిగారు కదా అని ఎక్కించేద్దామని చూస్తారు.
ఎక్కిచ్చేస్తారు. మనం వాళ్ళు పాడవకూడదు కదా, రైతు పాడవకూడదు ఇప్పుడు.
కానీ ఏంటంటే రైతు బాగుండాలి, రైతు బాగుండాలనే ఉద్దేశంతో
అది మనం
అలా కాదన్న ఇప్పుడు ప్రజెంట్ ఒక 5 గేదెలు తీసుకెళ్ళండి, మళ్ళీ మీరు ఆ గడ్డి అది ఎదిగిన తర్వాత వచ్చి మళ్ళీ ఇంకో 10 అర్లు తీసుకెళ్తారు కానీ అన్న అయితే సలహాలు ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చండి అన్న.
ఇప్పుడు అన్ని ఒకేసారి పంపిస్తే వాళ్ళకి ఇబ్బంది పడతారన్న, నన్ను ఒకేసారి దూకెళ్తారు, పాలుగా ఉండొచ్చు ఉండకపోవచ్చు.
అవునన్న అవును,
మనం ఓపి చేసుకున్నా అయినా 20 గేదెలు అంటే మెయింటెనెన్స్ మరి చేయాలి కదా, వాళ్ళకి ఆగకుండా ఉండదు.
చేయాలన్న చేయాలి.
ఓ పాలు ఇస్తలేదు తన్ని ఎత్తుంది ఇలా దానాలు ఇట్లా ఇలా అంటారు. ఇంకా అందుకే 5 గేదెలు మెయింటైన్ చేసుకుని ఒక 10 రోజుల తర్వాత మళ్ళీ రమ్మన్నాను.
అవునన్న. ఓకే అన్న. చూసుకోవచ్చండి. జగదీష్ డైరీ ఫామ్లో టాప్ క్వాలిటీ గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. హెవీ సైజులు, హెవీ మిల్కర్లు అండి. మన ఫామ్లో రోజు మీద ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మిల్క్ ఇచ్చే గేదెలు ఉన్నాయన్న మన ఫామ్లో ప్రజెంట్?
మన పాములు అయితే ఏదో బోల్ మంది బోల్ రకాలు చెప్తారు.
ఓకే అన్న.
ఒక్క అది ఆ గేదె ఉన్నాం కదా, ఆ గేదె మిన్ని గేదె ఒకటి తప్ప 20 లీటర్లు ఇచ్చేది ఉన్నాయన్నీ 14 లీటర్లు 10 లీటర్లు తిన్న ముర్రా జాతులు.
మిన్నీ అన్న, మిన్నీ. ఓకే అన్న. రోజు మీద 14.
ఏయో గొప్పగా చెప్పేసుకోవడం తప్ప 18 20 ఇచ్చేస్తాయనే ఆ జాతి అది ఒకటి ఏబీ సైజు ఉంది కాబట్టి ఒకటి 20 లీటర్లు అవుతున్నా.
ఓకే అన్న.
ఈ ముర్రా జాతి అన్ని కూడా 15 14 15 లీటర్తో గొప్ప.
ఓకే అన్న. 14, 15. ఓకే అన్న.
నేను ముందు వీడియోలో మాట్లాడండి, నేను 15 లీటర్తో చాలా గొప్ప గేదెలు అదన్న.
ఓకే అన్న.
ఏబీ సైజ్ అయితే 15 లీటర్స్ ముర్రా జాతిలో అదన్న.
ఓకే అన్న. అన్న అయితే చెప్పడం జరుగుతుందండి. అన్నీ నేను అంటే మోసపోవద్దు, మీరు 14, 15 అంతకు మించి ముర్రాలో ఎక్కువ పాలైతే ఇవ్వని చెప్పేసి అన్న అయితే చెప్పడం జరుగుతుందండి. అన్న నెంబర్ స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఏవైనా సలహాల సూచనల కోసం అలాగే గేదెలు కావాలన్నా కూడా ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి.
జాయిగలనా గేదె అండర్ క్వాలిటీ అన్న గేదె ఏబీ సైజు క్వాలిటీ పెట్టి ఉంటాయి బర్రెలు.
టాప్ క్వాలిటీ అండి. జగదీష్ డైరీ ఫామ్ అయితే టాప్ క్వాలిటీ ఉన్నాయండి.
రైతన్నలు పాడవకూడదు, రైతులు మళ్ళీ మళ్ళీ రావాలి. అది
అవునన్న, ఎందుకంటే ఒకసారి వచ్చిన అయితే మళ్ళీ ఇంకొక ఇద్దరు మన దగ్గర తీసుకుని
అలా వచ్చిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు మూడు సార్లు వచ్చారు మన దగ్గరికి, 2-3 సార్లు వచ్చారు.
వచ్చారన్న. ఓకే అన్న.
ఎక్కడో మోసపోయాం, ఎక్కడో గేదెలు కొన్నా నువ్వు మంచి ఇచ్చావు మళ్ళీ వచ్చారు.
ఓకే అన్న.
అదన్న కడప జిల్లా నుంచి.
కడప నుంచి
వెళ్ళనా కట్టే లోన్ కట్టే వెళ్ళనా జాయిగా వెళ్ళనా.
క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, టాప్ క్వాలిటీ ఉంది.
Daily dairy farm news channel ఇంతగా ఆదరిస్తున్న రైతన్నందరూ కూడా ధన్యవాదాలండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.